అందరికీ నమస్కారం అండి. దీన్ని మీరు ప్రీ రిలీజ్ అనుకున్నా, ట్రైలర్ రిలీజ్ అనుకున్నా, ఇక్కడికి వచ్చిన అందరికీ, మీడియా వాళ్ళకి, నితిన్ ఫ్యాన్స్కి అందరికీ, ప్లస్ టీవీలో చూస్తున్న వాళ్ళకి, వెబ్లో చూస్తున్న వాళ్ళందరికీ అందరికీ నమస్కారం అండి. నేను టాప్ నుంచి మొదలెడతానండి. యాక్చువల్గా మన ఇంట్లో ఉన్న వాళ్ళ గురించి మనం ఎప్పుడు తక్కువ మాట్లాడుకుంటాం, కనీసం thanks చెప్పడానికి కానీ దేనికి మనం టైం తీసుకోము. నేను ఎప్పుడు ఇన్ని సంవత్సరాలలో ఈ 3 సినిమాలలో ఎప్పుడు నేను రాజుగారి గురించి కానీ శిరీష్ గారి గురించి కానీ ఒక్క మాట కూడా మాట్లాడలేదు ఎప్పుడు. ఎందుకనంటే మన ఇంట్లో వాళ్ళు కదా అని ఒక ఫీలింగ్ ఉంటుంది. కానీ ఇప్పుడు రాజుగారు చెప్పిన మాటలు అవి నిజం. మేము ఎప్పుడు ఇలా ఓపెన్గా వచ్చి చెప్పినా చెప్పకపోయినా రాజుగారు శిరీష్ గారు అంటే నాకు ఫ్యామిలీతో సమానం. వాళ్ళ ఇంట్లో వాళ్ళు కానీ, హర్షిత కానీ, హర్షిత్ కానీ, ఆశీష్ కానీ, మేడం గారు కానీ అందరూ వాళ్ళ ఇంట్లో ఏ చిన్న ఫంక్షన్ జరిగినా మమ్మల్ని ఫ్యామిలీతో ఇన్వైట్ చేస్తారు. అది వాళ్ళ గొప్పతనం. వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్గా నన్ను చూసుకోవడం అనేది నాకు రాజుగారితో ఆ జర్నీ ఉండడం కూడా నాకు అంటే ఒక మర్చిపోలేని ఒక ఎక్స్పీరియన్స్ రాజుగారితో. సో నేను జూలై 4th తర్వాత నేను అది మాట్లాడతాను. కానీ ఒక చిన్న స్పెషల్ ఏంటంటే ఈ సినిమాకి నాకంటే కూడా ఈ సినిమాని నమ్మిన ఒక మనిషి డయస్ మీద ఉన్నారు, ఆయన శిరీష్ గారు. ఓకే అండి. సో ఎప్పుడు నేను డల్గా ఉన్నా, ఎప్పుడున్నా కానీ, అరే అన్నం ఉడికిందా లేదా తెలియాలంటే మెతుకు చూస్తే చాలరా, నువ్వు ఆ సీన్ చూసావు కదా, ఆ సీన్ తీసావు కదా, అది చాలు అని నిజంగా వెన్ను తట్టి ఈ సినిమాని ముందుకు తోశారు రాజుగారు. అంటే యాక్చువల్గా రాజుగారు ఒక మొన్న ఇంటర్వ్యూలో చెప్పారని నాకు ఎవరో ఫార్వర్డ్ చేశారు. అంటే మా మీద వదిలేస్తారు, అదేంటంటే నమ్మకం. ఆ నమ్మకాన్ని ఎక్కడ నిలబెట్టుకోలేకపోతాం అనే భయమే నన్ను ముందుకు నడిపిస్తుంది. రాజుగారు నేను ఇప్పటివరకు అయితే డిసప్పాయింట్ చేయలేదు, చెయ్యను అని అనుకుంటున్నాను 100%. కానీ ఆయన వేరే బిజీ వల్ల ఈ సినిమాకి కేటాయించకపోయినా శిరీష్ గారు ఎప్పుడు మా యోగక్షేమాలు కడుక్కొని మాకు కావాల్సినవి అన్నీ ప్రొవైడ్ చేసి ఈ సినిమాని మీరు ఎక్స్పీరియన్స్ చెయ్యడానికి కావాల్సిన అన్నీ ప్రొవైడ్ చేసేసారు. Then Nitin bro, నేను నితిన్ డార్లింగ్ అంటాను, డార్లింగ్ డార్లింగ్ అని పిలుచుకుంటాం. ఎప్పుడో నేను పని చేయాలి, చేయలేకపోయాను, బట్ ఈ సినిమాతో కుదిరినందుకు నాకు చాలా thanks. ఒక అన్కండిషనల్ సపోర్ట్ అని అంటే ఏమైనా చెప్పొచ్చు, టైమింగ్ వైజ్ కానీ, వర్క్ వైజ్ కానీ, క్యారెక్టర్ వైజ్ కానీ, లెంత్ వైజ్ కానీ, అన్నిట్లలో ఫుల్ సపోర్ట్గా ఉన్నాడు నాకు. మీకు అందరికీ తెలుసు, చిన్న ఇంజురీ కూడా అయింది, అది ఇంకా రికవరింగ్లో ఉంది. మళ్ళీ ఏం చేసినా కానీ ఇంజురీ అది బయటకు వస్తుంది. ఒక డిఫరెంట్ అవతారంలో మాత్రం నితిన్ని చూస్తారు, నితిన్ డార్లింగ్ని. డెఫినెట్గా నేను ఫ్యాన్స్కి డెఫినెట్గా మీరు you will enjoy him and he portrayed the character. ఇప్పుడు ఏం మాట్లాడాడు, 4th తర్వాత మాట్లాడతాను నేను కూడా ఇప్పుడు అందరికీ థ్యాంక్సే చెప్తున్నాను, 4th తర్వాత మాట్లాడతాను. Next coming to my family, నాకు యాక్చువల్గా ఏంటంటే మేము చాలా కష్టపడి చేసాము ఈ సినిమాని, కానీ లొకేషన్లో నా పాప, నా వైఫ్ ఇద్దరు ఉండే ఒక అవకాశం దొరికింది నాకు. ఎక్కడున్నా కానీ అలా చూస్తే ఒక చిన్న ధైర్యం వచ్చేది. సో నేను చాలామంది డైరెక్టర్స్ ఫ్యామిలీస్తో వర్క్ చేస్తారు అది ఇది అనుకునేవాడిని, కానీ అలా వర్క్ చేయడం వల్ల వచ్చే ధైర్యం ఏంటో నాకు ఈ సినిమా తర్వాత అర్థమైంది. So thanks to my wife Gayatri and my daughter Ditya. So తను క్యారెక్టర్ కూడా వేసింది ఇందులో. ఈరోజు మా అక్కగారు సపరేట్గా ఈ సినిమా ఫంక్షన్ కోసం వచ్చారు, మా బావగారు, మా అక్కగారు. సో మా అక్కకి, మా బావగారికి అందరికీ thanks. So coming to the artist Laya గారు, ఫ్రమ్ the top. లయ గారు ఆవిడ చెప్పారు 10 years అని, నిజంగా కూడా ఆవిడ 2 years సిన్సియర్గా ఇక్కడే ఉండిపోయారు. సో నేను ఏంటంటే థ్యాంక్స్తో పాటు I want to tell sorry to our family, వాళ్ళ కిడ్స్కి, వాళ్ళ శ్రీ గారికి, అందరికీ. She's been locked for 2 years here. She did everything అండి. ఆవిడ ఈ సినిమా కోసం ఎంత కష్టపడాలో, ఒక క్యారెక్టర్ కోసం ఏం చేయగలగాలో చేశారు ఆవిడ. రేపు ప్రొద్దున మీరు గ్యారంటీగా స్క్రీన్ మీద కొత్త లయ గారిని చూస్తారు, ఎందుకంటే ముందు లయ గారు వేరు మనకి, ఈ సినిమాలో లయ గారు వేరు. అండ్ వర్ష ఏంటంటే ఒక డాటర్ లాగా, దిత్యాన్ని ఎలా చూస్తానో నేను వర్షాన్ని అలానే చూస్తాను. So very very dedicated. తను ఈ సినిమా కొరకు స్పెషల్గా కిక్ బాక్సింగ్ కూడా నేర్చుకుంది. ఈ సినిమాలో అందరికీ యాక్షన్ ఉందండి, హీరో గారితో పాటు అందరూ యాక్షన్ చేశారు ఈ సినిమాలో. So she did a wonderful job. Thank you Varsha, and thanks for bearing me. And Saptami కూడా she did a very good job, very commendable job, hard working job. So తను కూడా చాలా, అందరు ఈ సినిమా కోసం ఏదో ఒకటి కొత్త కొత్తది నేర్చుకున్నారండి. నితిన్ గారు ఆర్చరీ నేర్చుకున్నారు, సప్తమి గారు హార్స్ రైడింగ్ నేర్చుకున్నారు, లయ గారు చెప్పులు లేకుండా ఎలా వాక్ చేయాలో నేర్చుకున్నారు, వర్ష కిక్ బాక్సింగ్ నేర్చుకుంది. గుత్తి అని ఒక క్యారెక్టర్ ఉందండి, ఆవిడ చుట్ట తాగడం, బస్సు నడపడం ఎలా నేర్చుకుంది. ఆవిడకి చుట్ట తాగడం ప్రాక్టీస్ కోసం నేను 100 చుట్టాలు ఇచ్చాను, 100 చుట్టాలు తాగింది ఆవిడ. ఓ బస్సు హైర్ చేసుకొని బస్ డ్రైవింగ్ నేర్చుకుంది. So thanks everybody for all your contribution. ఇప్పుడు నితిన్ గారు చెప్పినట్టుగా అక్కడ ఒక ఫ్యామిలీ ఉందండి. They are the real pillars of this film. ఈ సినిమా ఎమోషన్ వాళ్ళ మీద రన్ అవుతుంది. రాజా గారు, భాను గారు, అక్షర, తనుజ గారు అండ్ మురళి గారు, everybody, Mokshu, everybody, Mokshu. So everybody నాతో అందరికంటే నా వంశీ అండ్ రోహిత్, ఎవ్రీబడి నాతో పాటు నా తర్వాత ఎక్కువ హార్డ్ వర్క్ చేసింది ఆ ఫ్యామిలీ మాత్రమే. సో thanks అండి. వాళ్ళు స్కూల్ ఎగ్గొట్టారు, వాళ్ళ ఫ్యామిలీ ఫంక్షన్స్ ఎగ్గొట్టారు, Everyday like Shanti garu, everybody thanks అండి, thanks for your contribution. So ఈ సినిమా రాజుగారు అంటే మీరు ఎక్స్పీరియన్స్ చేస్తారు, ఎక్స్పీరియన్స్ చేస్తారని చెప్తున్నారు. ఆ ఎక్స్పీరియన్స్కి మెయిన్ కారణం ఏంటంటే టెక్నీషియన్స్ అండి. ఈ సినిమాకు వచ్చిన కుదిరిన టెక్నీషియన్స్, ముఖ్యంగా coming from the film first యాక్చువల్గా సేదు గారని, the man who shot Dangal and Taare Zameen Par, ఆయన స్టార్ట్ చేశాడు ఈ సినిమాని. కొన్ని కారణాల వల్ల ఆయన కంటిన్యూ చేయలేకపోయాడు. తర్వాత సమీర్ గారు వచ్చారు, దాన్ని అలానే సమీర్ గారు కంటిన్యూ చేశారు. సమీర్ గారి తర్వాత వెళ్ళి, సమీర్ గారి తర్వాత ఆయన ఒక కారణం మీద బయటకు వెళ్ళాల్సి వస్తే సంక్రాంతికి వస్తున్నాం అనే సినిమాకి వెళ్ళారు. అప్పుడు ఎవరు వస్తారని అనుకుంటే గుహన్ గారు వచ్చారు. గుహన్ గారే దగ్గర ఉండి, అంటే గుహన్ గారు చేసింది అంటే ఒక కెమెరామెన్ కంటే ఎక్కువ అండి. ఎందుకంటే ఇద్దరి వర్క్ని మ్యాచ్ చేస్తూ ఒక థర్డ్ డిఓపిగా కనిపించకుండా అది దాన్ని బ్యాలెన్స్ చేశారు. ప్లస్ పోస్ట్ ప్రొడక్షన్ అంతా దగ్గరుండి డిఐ దగ్గర నుంచి ఆయన ఇంటికి వెళ్ళి 3 డేస్ అయింది, ల్యాబ్లోనే పడుకుంటున్నారు ఆయన. గుహన్ గారు thank you, thank you very much. And he himself is a director అండి, అందుకొరకే he will understand the emotions to a next level. చాలా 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 thanks for everything Guhan garu, thank you so much. And ఆ డైరెక్టర్ శేఖర్, అడవులలో పడి తిరిగి కాళ్ళు చేతులు అన్నీ పగలగొట్టుకున్నామండి. ఈయనకు ఒక స్ట్రాంగ్ టీం ఉంది. బాలు అని ఒక మనిషి ఉంటాడు, నాలానే లావుగా, చూడ్డానికి లావుగా ఉంటాడు కానీ చాలా వర్క్ చేస్తాడండి. ఈయన టీము, ఈయన బాయ్స్ అందరు చాలా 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 వర్క్ చేశారండి. గాంధీ, కిరణ్ వాళ్ళు అందరూ సెట్ అసిస్టెంట్స్ అందరూ చాలా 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 హార్డ్ వర్క్ చేశారు. అందరికీ thanks అండి. Thank you, thank you Shekhar garu. Then ఈ సినిమాలో చాలా సీజీ ఉందండి. ఓంకార్ గారు ఈ సినిమాకి is the CG coordinator, CG supervisor and online CG producer. కానీ ఈయనతో పాటు ఇంకొక సీజీ సూపర్వైజర్ ఉన్నాడండి మా సెట్లో, మా అసోసియేట్ డైరెక్టర్ సత్య. తను కూడా he equally worked on the CG side sir. So he also worked very hard. Then the life of the film Ajjanna, I call him Ajjanna. Ajjanna did, he went out of the box అండి. ఎందుకని అంటున్నానంటే ఈ సినిమాకి 2 సార్లు ఆర్ఆర్ చేశారండి. 2 times he did it. ఎందుకంటే అంటే 2 టైమ్స్ చేశాడంటే నచ్చలేదని కాదండి, ఫర్ the betterment. ఆయన ఒక్కసారి చేసుకొని చూసుకొని ఇదంతా బాగుంది అని అనుకున్న తర్వాత దీన్ని ఎలా బెటర్ చెయ్యాలి అని ఒక entire film almost 60% of the film మళ్ళీ మళ్ళీ ఆర్ఆర్ చేసి ఈ సినిమా నేను ఒక నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళాడు అజనా. అంటే సినిమాలో పనిచేస్తున్నప్పుడు మనకు టెక్నీషియన్స్ దొరుకుతారండి, అరుదుగా మంచి హ్యూమన్ బీయింగ్స్ దొరుకుతారు. Is a good at heart human being. I think అంటే ఈయన I will be, ఆయన ఎలో చేస్తే I will be his friend for life long. Is a such a wonderful human being. నాకు వకీల్ సాబ్లో పిఎస్ వినోద్ గారు దొరికారు, ఈ సినిమాకి అజ్జనా దొరికాడు. అండ్ రాజాగా ఆర్కే గారు, RK sir is the national award winner for the sound mix. And మీరు అందరూ మొన్నే తగ్గేదేలే అనే సినిమాకి మిక్స్ చేసింది ఈయనే. Okay, so he is done all across the film, Hindi, Telugu, Tamil, Malayalam, Kannada అన్ని సినిమాలు మిక్స్ చేశారు. సో ఆయన టైం దొరకడం కష్టం. లక్కీగా ఈ సినిమాకి ఆయన మాకు టైం కేటాయించగలిగారు అజ్జన్న వల్ల. Thank you sir, I had a wonderful time working with you in the. ఇంకా మాకు ఇంకా అవ్వలేదు, ఇంకా వెళ్ళి ఇప్పుడు ఈ ఫంక్షన్ అయిన తర్వాత కూడా ఇంకొక 6 గంటల పని ఉంది. So thank you Raja sir, thank you very much for your support. And Jonnavithula గారు ఒక సాంగ్ రాయాలి అని జొన్నవిత్తుల గారిని అప్రోచ్ అయినప్పుడు మీరు నమ్మరండి, ఆయన అండ్ నేను ఎగ్జాజరేషన్ కోసం చెప్పట్లే, గంటలో పాట రాసేశారండి. చెప్పగానే రాసి ఇచ్చేసి వెళ్ళిపోయారండి. సార్ మీరు రాసినంత పాండిత్యం నాకు తెలియదండి అని అంటే, డైరెక్టర్గా మీరు కన్సీవ్ చేశారు, మీకు నచ్చకపోతే నేను ఏదైనా మారుస్తానన్నారు. పాడడానికి ఇబ్బంది వస్తే నిజంగా కూడా చాలాసార్లు లైన్స్ మార్చారు. సార్ మీలాంటి పెద్దవారు మీ కలం మా సినిమాలో ఉండడం మా అదృష్టం అండి. మీలాంటి వాళ్ళ ఆశీర్వాదం ఎప్పుడు మా మీద ఉండాలి. Thank you sir. నిజంగానే ఆ సాంగ్ మేబీ ఇప్పుడు మామూలుగా ఉండొచ్చు, సినిమా రిలీజ్ అయిన తర్వాత ఎప్పటికీ ఈ సాంగ్ నిలబడుతుందని నేను కోరుకుంటున్నాను సార్. 100% నిలబడుతుందండి. Then next coming to ఇప్పుడు ఏంటంటే రాజు గారు అప్పుడప్పుడు వస్తారు, శిరీష్ గారు అప్పుడు వచ్చి పుష్ చేసి వెళ్తారు. కానీ మాకు ఒక టీం ఉందండి, మా production team. Everybody did a commendable job. Specially EP Ravi, తను మాతో పాటు అంటే నేను రాజుగారిని అడగలేను, శిరీష్ గారికి రీచ్ అవ్వలేను, నా కోపాన్ని నా అన్నింటినీ భరించింది రవియే. సో రవి రాకన్నా ముందు జబీర్ కూడా ఉన్నాడు, గేమ్ చేంజర్ వల్ల జబీర్ రాలేకపోయాడు. తర్వాత రవి ఆ జాబ్ చూసుకున్నాడు. Thank you Ravi. And managers Anjaneyulu గారు, మోహన్, ఎవ్రీబడి. లాస్ట్లో మా శ్రీధర్ వచ్చి అలా గోల్డెన్ టచ్ ఇచ్చేసి వెళ్ళిపోయాడు. So thank you Sridhar and thanks everybody, entire Venkateswara Creations స్టాఫ్కి అందరికీ thanks అండి. ఎందుకంటే it's like my family. And coming to my team అండి, all my assistant directors starting from Karthik, Satya, another Karthik, Suhruth and వాడి పేరు ఇంకోటి పేరు మర్చి, రాజు, ఎవ్రీబడి అండి. అండ్ I'm sorry and I forgot to thank my editor Praveen Pudi గారు అండ్ వాళ్ళ assistant Srinu who has done a, అంటే ఒక 6 నెలలు మేము ఎడిటింగ్ రూమ్లోనే ఉన్నామండి ఈ సినిమా ఎడిట్ చేస్తూ. సో అంత ఫుటేజ్ తీసాము. సో దాన్ని ప్రాపర్గా ఎడిట్ చేయడానికి he spent a lot of time. Thanks Praveen గారు and thanks to Srinu. And special ఇప్పుడు రాజు గారు చెప్పినట్టండి, ఇంత పెద్ద పర్సనాలిటీ వేసుకొని ఒక ఇద్దరు పర్సన్ని లెఫ్ట్ రైట్గా పెట్టుకొని ఈ జర్నీ లీడ్ చేయగలిగాను. None other than Karthik అండి. సో ఈయన గురించి రాజుగారికి ఆల్రెడీ తెలిసింది. ఆయన రాజుగారు ఓపెన్గా ఒక ఆఫర్ ఇచ్చేశారు ఆల్రెడీ.
ఈయనకి. సో ఈ పెన్ను మీద పేపర్ పెట్టినప్పటి నుండి is there with me అండి. Is a talent to look forward. He worked very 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 hard అండి. అనదర్ వన్ is my, నేను ఇద్దరిని పిల్లలాగానే చూస్తానండి. I call them పెద్దోడు చిన్నోడు. ఓకే, సో వీడు ఏంటంటే వీడికి అంటే అసలు ఒక టెక్నికల్గా ఎంత బ్రిలియంట్ అంటే వీడు కెమెరామెన్కి, నాకు, సీజీ కోఆర్డినేటర్ కూడా వీడు గైడ్ చేస్తాడు. అంత టెక్నికల్ బ్రిలియన్స్ ఉంది వీడికి. ఎంటైర్ సీజీ మొత్తం ఈ సినిమాలో తనే చూసుకున్నాడు. Very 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 hard workers అండి వీళ్ళిద్దరు. వీళ్ళిద్దరు లేకపోతే మాత్రం ఈ సినిమా డెఫినెట్గా జరిగేది కాదండి. 100% thank you and I look forward to them. డెఫినెట్గా వాళ్ళు మంచి డైరెక్టర్స్ అవుతారు గ్యారంటీగా. Thank you sir, thank you very much. ఇంకెవరైనా మిస్ చేస్తుంటే నన్ను క్షమించండి. Thanks to my PROs and Vishnu, Suresh, Srinu garu, yeah dubbing engineer Arjun. Yeah, thank you, thank you very much. ఎందుకంటే వాయిస్ని ఫైండ్ అవుట్ చేస్తూ చాలా కష్టపడ్డాం.
నెక్స్ట్ మీ ఇంటి పనోళ్ళు, మీ ఇంటి వాచ్మెన్, వాళ్ళు thanks చెప్పు.
సో అందరికీ డెఫినెట్గా మా ఇంటి పనోళ్ళు, మా ఆఫీస్ బాయ్స్ అందరికీ thanks అండి. Thanks everybody. And I missed one more important person. Guhan గారి అసోసియేట్ డిఓపి ఉంటారండి, అరుణ్ అని. గుహన్ గారు 3 రోజులు ఉన్నాడు, ఆయన 10 రోజుల నుంచి ల్యాబ్లోనే ఉన్నాడు. So thank you Arun, thank you very much, thanks for your hard work and thank you everybody, all the departments. ఇంకెవరైనా మిస్ చేస్తుంటే నన్ను క్షమించండి. Thank you, thank you. నేను ఈ సినిమా గురించి ఏం మాట్లాడట్లేదండి, ఈ సినిమాలో పనిచేసిన పర్సన్స్ గురించే మాట్లాడుతున్నాను. జూలై 4th తర్వాత మన సినిమా గురించి మాట్లాడుకుందాం. Thank you.